అందరికీ నమస్కారం. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏపీని మార్చివేస్తుందా అంటే మార్చివేస్తుందే అని చెప్పవచ్చు. ఖచ్చితంగా ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమూలమైన మార్పులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అంటే ఓన్లీ ఇండస్ట్రీ పరంగానే మాత్రమే నేను చెప్పేది. ఏందయ్యా దీని పూర్తి విషయం అంటే, నిన్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్తో కలిసి IT శాఖ మంత్రి లోకేష్ బాబు కూడా ఇక్కడ ఉన్నాడు, కలిసి మంగళగిరిలోని మయూరి టెక్ పార్కులో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అనే దాన్ని ప్రారంభించడం జరిగింది. ఏంటి ఈ ఇన్నోవేషన్ హబ్, దాని యొక్క ప్రాముఖ్యత అంటే, ఇది ఒక నాలెడ్జ్ సెంటర్. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు మరియు స్టార్టప్ కంపెనీలకి అందరికీ కూడా ఇది ఒక నాలెడ్జ్ హబ్ లాంటిది. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, రతన్ టాటా గారు ఆలోచనానికి అనుగుణంగా మన సంపదని 10 మందికి పంచే విధముగా టాటా గారు యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈ ఇన్నోవేషన్ హబ్ను ప్రారంభించడం, దానికి రతన్ టాటా గారు పేరు పెట్టడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేటటువంటి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు మరియు కొత్తగా ఏర్పాటు చేసే స్టార్టప్ కంపెనీలందరూ కూడా దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి అని పిలుపునివ్వటం జరిగింది. అంటే చాలామంది వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి కూడా కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ప్రయోగాలన్నీ వస్తుంటాయి. అంటే మనం ఇది ఒక రకంగా సైన్స్ ఫేర్ లాంటిది. మీరు మనకు తెలిసే ఉంటుంది, మనం హై స్కూల్లో చదువుకునేటప్పుడు జిల్లాకు ఒకటో, జిల్లా స్థాయిలో ఒకటి, లేదా ఒక డివిజన్ స్థాయిలో ఒకటి సైన్స్ ఫేర్ అనేది ఒకటి పెట్టేవాళ్ళు. సైన్స్ ఫేర్ అంటే అన్ని పాఠశాలల నుంచి పిల్లలు వచ్చేసి వాళ్ళ సొంత ఆలోచనతో చేసినటువంటి ప్రయోగాల్ని అక్కడ ప్రదర్శించేవాళ్ళు. అలాగే ఈ ఇన్నోవేషన్ హబ్ అనేది కూడా సేమ్ అదే దాంతోనే పోల్చవచ్చు. రికార్డులో నిన్న రికార్డు పరంగా చూసుకున్నట్లయితే నిజంగా రికార్డే. 1,68,000 రిజిస్ట్రేషన్ జరిగాయి నిన్న ఈ ఇన్నోవేషన్ హబ్ ప్రారంభోత్సవంలో. 1,68,000 రిజిస్ట్రేషన్ జరిగాయి. అంటే ఎవరైనా కొత్త ఆలోచనలు వచ్చి కొత్తగా ఒక కంపెనీ పెట్టాలనుకున్నప్పుడు దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే దానికి సంబంధించిన టెక్నాలజీ, దానికి సంబంధించిన నాలెడ్జి మొత్తం కూడా అక్కడ మనకి చెప్తారు, వాళ్ళు ప్రోత్సహిస్తారు. మనం కంపెనీ ప్రారంభించడానికి అవసరమైనటువంటి టెక్నికల్ ఇష్యూస్ మొత్తం కూడా అక్కడి నుంచి మనం తీసుకోవచ్చు, అక్కడి నుంచి మనం నేర్చుకోవచ్చు. అంటే ఇంతమంది మనం చూస్తే కొంతమందికి ఆలోచన ఉంటుంది, దాన్ని ఎలా చేయాలో తెలియదు, దాన్ని ఎలా అమలుపరచాలో తెలియదు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన సెంటర్. అంటే వాళ్ళ ఆలోచనలన్నీ కార్యరూపం దాల్చే విధంగా దానికి అవసరమైన నాలెడ్జి, దానికి అవసరమైన విధి విధానాలన్నీ కూడా మనం అక్కడి నుంచి తీసుకోవచ్చు. కాబట్టి ఈ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి, స్టార్టప్ కంపెనీలు స్టార్ట్ చేసేవారికి వాళ్ళు ఇంకా టెన్షన్ పడాల్సిన, భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు, నాలెడ్జి, దాన్ని ఎట్లా మార్కెటింగ్ చేసుకోవాలి, దాన్ని ఎలా ప్రొడక్షన్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, దానికి సంబంధించిన నాలెడ్జి మొత్తం ఇక్కడ లభ్యమవుతుంది. ఇక్కడ నుంచి మనం నేర్చుకోవచ్చు. అంటే నీ ఆలోచనని కార్యరూపం దాల్చే విధంగా ఈ ఇన్నోవేషన్ హబ్ నీకు పూర్తి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. చంద్రశేఖరన్ గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు కల కంటమే కాదు, దాని కార్యరూపం దాల్చటానికి కూడా ఇంతకంటే మించిన వాడు లేడు. ఇన్నోవేషన్ హబ్ గురించి ఎప్పుడూ కల కంటుండేవాడు, దాన్ని కార్యరూపం దాల్చాడు అని చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా చంద్రశేఖరన్, టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్ గారు కూడా మాట్లాడటం జరిగింది. ఈ ఇన్నోవేషన్ హబ్లో అనేక దిగ్గజ కంపెనీలు కూడా భాగస్వాములు అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే టాటా కంపెనీ అనేది ఎప్పుడో చెప్తూ ఉండేవాళ్ళు, గుండు సూది కాడి నుంచి అన్ని రకాల వస్తువులు ఇక్కడ తయారు చేస్తారని. అందుకనే దీని యొక్క మెయింటెనెన్స్, దీని యొక్క లీడ్ పొజిషన్ అనేది టాటా వాళ్ళకే ఇచ్చారు. పేరు కూడా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని పెట్టడం జరిగింది. ఇక మన భారతదేశంలో ఉండే అనేక దిగ్గజ కంపెనీలు కూడా దీన్ని భాగస్వామ్యం అయ్యే అవకాశం, ఏ కంపెనీకి సంబంధించిన వాళ్ళ నాలెడ్జీని కూడా ఈ ఇన్నోవేషన్ హబ్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటటువంటి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి, స్టార్టప్ వాళ్ళకి అందివ్వటం, ప్రోత్సాహం ఇవ్వటం, దాన్ని మార్కెటింగ్ చేసే సదుపాయాన్ని కల్పించడం, అన్ని రకాల హెల్ప్లు అనేవి ఇక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట.
ఒక రకంగా అంటే జస్ట్ లైక్ బిజినెస్ కన్సల్టెన్సీ. ఇంతకుముందు బిజినెస్ కన్సల్టెన్సీ అనేవాళ్ళు ఓన్లీ పేపర్ వర్క్ మాత్రమే చేసేవాళ్ళు, అంటే నిధుల సమీకరణ వాటికి సంబంధించిన పేపర్ వర్క్ చేసేవాళ్ళు, కొంతమంది ఎక్విప్మెంట్ కన్సల్టెన్సీగా చేసేవాళ్ళు, రకరకాల ఆ విధంగా ఉండేది. ఇక్కడ ఇన్నోవేషన్ హబ్ అనే దాంట్లో అంత అన్నిటికీ సంబంధించిన నాలెడ్జ్ అనేది ఇక్కడ లభ్యమవుతుంది. వాళ్ళు మనకు పూర్తిగా సహాయ సహకారాలు కూడా అందించే విషయం జరుగుతుంది. ఇప్పుడు అమరావతిలో ప్రారంభించడం జరిగింది. అమరావతితో పాటుగా విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, అనంతపురం మరియు రాజమహేంద్రవరం ఈ అన్ని సిటీలలో కూడా ఈ ఇన్నోవేషన్ హబ్లో ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఉంది. అన్ని రకాల కంపెనీలు కొత్త పారిశ్రామికవేత్తలకి, స్టార్టప్ కంపెనీలకి సహాయ సహకారాలు అందిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సమూలాగ్రం అభివృద్ధి చెందే విధంగా వాళ్ళ సహాయ సహకారాలు మనకు అందించడానికి ముందుకు వచ్చారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నానికి, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయాలనేటటువంటి ఆకాంక్షలకు అనుగుణంగా ఈ మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా మనకు సహాయ సహకారాలు అందించడానికి ముందుకు రావటం జరిగింది. దీనికి లీడ్ పొజిషన్ అనేది టాటా కంపెనీ వాళ్ళు తీసుకోవటం జరిగింది. ఈ సంస్థలు, మల్టీనేషనల్ కంపెనీలకి, ఈ టాటా సంస్థలన్నిటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున, can media తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్తే, ధన్యవాదాలు.